Hello everyone, welcome to our channel. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మ.
సమంత గారి డైవర్స్ అయినప్పటి నుంచి సెకండ్ మ్యారేజ్ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నారు సార్. అలానే ఇప్పుడు ఇంకొక వార్త ఒకటి వైరల్ అవుతుంది. సో సెకండ్ మ్యారేజ్ గురించి ఏం చెప్తారు?
యాక్చువల్గా సమంత గారిది మొదటి నుంచి కూడా వైరలే. ఎందుకంటే ఆవిడ ఏం మాయ చేసావో సినిమా నుంచి కూడా ఈ యువత పేపర్లు కూడా రాసేవాడు కదా, యువత హృదయాలు కొల్లగొట్టిన జెస్సీ అని చెప్పి అంత అందులో పాత్ర పేరు.
ఎస్
సో అందులో కూడా నాగ చైతన్యకి సరిగ్గా యాప్ట్ అన్నట్టుగా చూపించారు. అప్పట్లో అది బ్లాక్ బాస్టర్ అయింది, మ్యూజికల్ హిట్ అయింది, ఏఆర్ రెహమాన్ గారి మ్యూజికల్. ఆ తర్వాత నుంచి జబర్దస్త్ అని ఒక సినిమా చేశారు.
ఎస్
ఎవరు? నందిని రెడ్డి గారు. నందిని రెడ్డి గారు అప్పుడు హీరో సిద్ధార్థతో పాటు ఈమె.
అవును.
సో అందులో సినిమా వచ్చిన తర్వాత సిద్ధార్థతో ప్రేమలో ఉంది కూడా అన్నట్టుగా ఉన్నారు. తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఎక్కడికో వెళ్ళి పూజలు చేసుకున్నారు, అవి ఇవిని కూడా కొన్ని వార్తలు వచ్చాయి. సో వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు, వీళ్ళిద్దరూ ఒకటవబోతున్నారని టాక్ వచ్చింది. అక్కడికి అది అయిపోయిన తర్వాత మళ్ళా నాగ చైతన్యతో ఎఫ్ఐఆర్ ఉంది.
ఎస్
ఎప్పుడు మొన్న రెండోసారి సినిమా మజ్ను మజిలీ మజిలీ అనే సినిమా చేసే వరకు కూడా వీళ్ళిద్దరి వ్యవహారం ఎంత బలంగా ఉంది, ఏడేళ్ళుగా ప్రేమ వ్యవహారం నడుస్తుంది అన్నట్టు కూడా ఎవరికి తెలియలేదు. మొత్తానికి తెలిసింది. ఈవెన్ నాగార్జున గారు కూడా ఒక్కొక్క ఇంటర్వ్యూలో వాడు ఎవరితో అమ్మాయితో లవ్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది, బట్ ఎవరో అమ్మాయి తెలియదు, త్వరలోనే తెలుస్తుంది కదా అని కూడా అన్నారు ఒకసారి ఆయన ఇంటర్వ్యూలో.
ఎస్
సో అట్లాంటి చెయ్యి శామ్ మొత్తానికి ఇరవై రెండులో ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ తర్వాత ఇరవై రెండులో ఇరవై మూడులో విడిపోయారు, సారీ అంతకుముందు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు కరోనా ముందు.
ఎస్
అంతా బాగుంది అనుకున్నారు. తర్వాత మురళీమోహన్ గారికి సంబంధించిన ఆ అపార్ట్మెంట్స్లో ఎక్కడో ఫ్యామిలీ కూడా పెట్టారు సెపరేట్గా, అంతా అనుకుంది. మళ్ళీ ఏమైందో తెలీదు, సడన్గా విడాకులు. ఆ తర్వాత ఆమె డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఒక రకమైన ఏదో సైటస్ సంబంధించిన ఏదో వ్యాధికి ఇదైతే సద్గురు ఆశ్రమంలోకి వెళ్ళి ఉన్నారు, చాలా రికవర్ అయ్యారు అనుకున్నారు.
ఎస్ ఎస్
ఈలోగా నాగ చైతన్యకి మ్యారేజ్ అయిపోయింది. ఆవిడ మళ్ళీ ఈలో వాళ్ళ ఫాదర్ చనిపోయారు. మధ్య మధ్యలో ఆవిడ ఎక్స్ల్లో గట్రా పోస్ట్ పెట్టేది, నేను చాలా కాస్ట్లీ గిఫ్ట్లు ఇచ్చాను, అవన్నీ కోల్పోయానని. తర్వాత నా కుక్క పిల్లని పెంచుకుంటున్నాను, నా కుక్క చూపించే ప్రేమ ప్రపంచంలో ఇంకెవరూ చూపించలేదు, నేను అదే దీని మీద చూపించుంటున్నా బాగుండు, ఎవరెవరి మీద చూపించాను.
ఎస్
దాన్ని మళ్ళీ నెటిజన్స్ ఎలా ఫాలో అయ్యారంటే, ఓహో ఇది చైతన్య గురించి ఉద్దేశించి పెట్టిందేమో, చైతన్య మనసులో దృష్టిలో పెట్టుకుని ఇలా పెట్టిందేమో అనుకుని చాలా మాట్లాడుకున్నారు.
అవును.
ఇది ఎలా అయిన తర్వాత ఆమె ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ చేసింది. ఈవెన్ చైతన్యతో కలిసినప్పుడు కూడా ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ టూలో యాక్ట్ చేసింది, ఎల్టీటీ తీవ్రవాదిగా, అందులో శ్రీలంకకు చెందిన తీవ్రవాదిగా చేశారు ఆవిడ. అందులో సూపర్ పెర్ఫార్మెన్స్. అయితే ఆ ఫ్యామిలీ మ్యాన్ సిరీస్కి దర్శకులు ఇద్దరు, రాజు అండ్ డీకే అని. ఆ రాజు నిడమూరుతో ఈమె చనువుగా ఉందని ఇప్పుడు లేటెస్ట్ వార్త. దీంతో పాటు మొన్న రీసెంట్గా కూడా కొన్ని ఫొటోస్ చూశాను, లండన్ వీధుల్లో వాళ్ళిద్దరూ చేయి పట్టుకొని నడుస్తూ వెళ్తున్నారు అన్నట్టు కూడా ఒక ఇది చూశాను. ఇట్లా ఇలా చూసిన తర్వాత నాకు అనిపించింది వెంటనే రాజ్ నిడిమోరుతో సంబంధం లేదు, ఏమి అలాంటివి ఏమనుకోవడానికి ఏమీ లేదు అనుకుంటూనే ఇట్లా కనబడిందంటే next Samantha next lover Raj Nidimoru అని వెంటనే పుకార్లు.
అవును.
అలాగని కొట్టిపడేయడానికి లేదు, ఎందుకంటే గతంలో సిద్ధార్థతో పెళ్ళి అవ్వడానికి ఇద్దరు కలిసి గుళ్ళు గోపురాలు తిరిగారని, వ్రతాలు హోమాలు చేయించారని కూడా అప్పట్లో పెద్ద పుకారు.
ఎస్.
ఆ తరువాత రాజ్ నిడిమోరుది అయిపోయిన తర్వాత, రాజ్ నిడిమోరు కాదు సిద్ధార్థ అయిపోయిన తర్వాత ఈ చైతన్యతోని సీక్రెట్గా వ్యవహారం మొత్తానికి పెళ్ళి వ్యవహారం ఎంత నడిచింది. అది అయిపోయిన తర్వాత అది పెటాకులు అయిపోతే ఇప్పుడు రాజ్ నిడిమోరుతో పాటు విదేశాల్లో షికారు చేస్తున్నారని, ఆ తర్వాత మధ్యలో ఒకసారి తిరుపతి ఇద్దరు కలిసి వెళ్ళారని ఏవో ఈ రకరకాల వార్తలు అయితే వినిపిస్తున్నాయి.
ఎస్.
ఇప్పుడు ఎవరు పర్సనల్ లైఫ్ వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఈవెన్ నయనతార గారు కూడా మొదట్లో ఫస్ట్ ఎవరు ప్రభుదేవ ఎవరు అన్నారు, ఆ ప్రభుదేవ తర్వాత అంతకుముందు ఇంకెవరు అన్నారు, తర్వాత ప్రభుదేవ అన్నారు, ఫస్ట్ సింబు సింబు అన్నారు, తర్వాత ప్రభుదేవ అన్నారు, ఇప్పుడు వేరే విఘ్నేష్ ఆయన చేసుకుంది.
ఎస్.
ఈవెన్ త్రిష గారికి కూడా రకరకాల ఎఫ్ఐఆర్లు ఉన్నాయని టాకు.
అవును.
అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సెలబ్రిటీలు అన్నాక వాళ్ళకు కూడా పర్సనల్ లైఫ్ ఉంటుంది.
ఎస్.
కాకపోతే మనకంతా యాంగ్జైటీ, ఆ సమంత ఏంటి అప్పుడే విడాకులు అయిపోయా, ఇంకోటి చేసుకుంటుందా, వాడి నయనతార ఇంకోటి చేసుకుందా,
ఎస్. సెలబ్రిటీ అవడం వల్లే ఈ పుకార్లన్నీ వస్తున్నాయి అనుకోవచ్చు సార్.
మేబీ ఇప్పుడు చనువుగా ఉండొచ్చు, ఒక ఫ్రెండ్లీగా ఉండొచ్చు, లేదంటే ఆవిడ విడిపోయిన తరువాత ఆ కనీసం దాన్ని ఏమంటారు ఒక తోడు కోరుకుంది అనుకున్నాను.
అవును.
వాళ్ళ ఫాదర్ కూడా చనిపోయారంట, రూత్ ప్రభు ఆయన ఎవరు, ఆయన చనిపోయిన తర్వాత కూడా ఇంకా తోడు కావాలని ఎవరితోనూ చనువుగా ఉందనుకోండి.
అవును.
ఆ స్థాయి వ్యక్తులకు సినిమా వాళ్ళకి ఏంటంటే ఫ్రెండ్లీగా మూవ్ అవడం అనేది కామన్. ఇప్పుడు చూడండి, ప్రతి స్థాయిలో కూడా ఏ ఎటువంటి వరుసల వాళ్ళకైనా హక్ చేసుకుని వాళ్ళు విషెస్ చేస్తారు. మనకి ఊర్లలో ఆ కల్చర్ ఉండదు. మన మన ఇంటి వాళ్ళని ఆడపిల్లల్ని ఎవరు తాకరు. ఆడపిల్లల్ని అంటే కొంచెం దూరంగానే ఉండి మాట్లాడతాం, హాయ్ మహా అయితే షేక్ హ్యాండ్ ఇస్తామేమో.
ఎస్.
సో వాళ్ళకి అది కామన్ కల్చర్, హాయ్ అని చెప్పి హగ్ చేసుకోవడం, మాట్లాడుకోవడం అని. సో వాళ్ళు ఫ్రెండ్లీగా బ్రదర్హుడ్తో ఉన్నా అలాగే ఉంటారు, లేదంటే ఫ్రెండ్స్ ఉన్నప్పుడు కూడా అలాగే ఉంటారు, లేదంటే ఒకవేళ పెళ్లి ఆలోచనలు ప్రేమ వ్యవహారం ఉన్నా కూడా వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకోరు.
ఎస్. ఎస్.
బట్ చూసే వాళ్ళకి ఓకే ఏంటి క్లోజ్గా ఉంది, చనువుగా ఉంది, వీళ్ళిద్దరు ఒకటి అవబోతున్నారా, ఆల్రెడీ ఆ రాజ్ నిడిమోరుకి పెళ్ళయింది, ఆవిడ భార్యకు అతని భార్య కూడా ఆ మధ్యన ఏదో ఎక్స్లో ఏదో పోస్ట్ పెట్టింది, ఏదో డిఫరెంట్గా పెడితే ఓహో సమంత గురించి ఆవిడ పెట్టిందేమో, సమంత అంటే ఆ రాజ్ నిడిమోరు ఆవిడని వదిలేసి సమంతాన్ని చేసుకుంటాడేమో అని రకరకాలుగా ఇది.
ఎస్.
సరే అవి అలాగుంటే తర్వాత మళ్ళీ సిటాడెల్ అనేది తీ తీశారు మళ్ళీ ఇంకో సిరీస్ Raj Nidimoru and DK.
yes.
అది తీసిన తర్వాత ఓహో వీళ్ళిద్దరికి నిజంగా అఫేర్ ఉంది కాబట్టి మరలా సమంతాన్ని పెట్టుకొని తీశాడు ఈయన అని మరో కొత్త పుకారు.
ఓకే.
అంటే చూసే వాళ్ళకి ఏముంది, ఇవాళ రేపు చేతిలో ఫోన్ ఉంటే ప్రతి ఒక్కడు ఛానల్ ఆన్ ఓపెన్ చేస్తున్నాడు, వాడికి నచ్చింది రాసుకెళ్ళిపోతున్నాడు. వాడికి కావాల్సింది ఏంటి, ఎవడు మనోభావాలు దెబ్బతిన్నా పర్వాలేదు, ఎవరిటి పోయినా పర్వాలేదు, కానీ నాకు సబ్స్క్రైబర్స్ వచ్చేయాలి, వ్యూస్ వచ్చేయాలి, లైక్స్ వచ్చేయాలి, అంతే కదా.
ఎస్.
అబ్బా ఎదుటి వాళ్ళు రిలేషన్స్తోని ఎదుటి వాళ్ళతో పెట్టుకునే బంధాలతోని వాళ్ళు ఏం ఫీట్ ఫీల్ అవుతారు అనేది సంబంధం లేదు. ఎందుకంటే చంద్రమోహన్ లాంటి గారిని, వేణుమాధవ్ లాంటి వాళ్ళని బతుకుంటుండగానే చాలాసార్లు చంపేశారు వాళ్ళు ఛానల్స్లో.
ఎస్.
ఈరోజు నిజంగా లేరు వాళ్ళు. నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత ఫీల్ అయి ఉంటారు ఉన్న మనుషుల్ని చంపేశారు అనుకుంటే.
అవును.
బట్ ఆ కల్చర్ నడుస్తుంది కాబట్టి సినిమా వాళ్ళు సెలబ్రిటీస్ అనేసరికి ఏదో కొత్త పాయింట్ కనిపెట్టేశాను, నేను ఏదో పెద్ద చూపించేశాను అని చెప్పి ప్రతి ఒక్కడు కూడా జర్నలిస్ట్లా ఫీల్ అవుతున్నాడు.
అది ఒక విధంగా దురదృష్టమైన సంఘటన. బట్ మొన్న కన్నప్ప సినిమా కూడా చూడండి, ఎట్లా అసలు సినిమా ముందు ఉంటుందా లేదా, చూస్తారా లేదా, బాగుందో లేదో పక్కన పెడితే కన్నా విష్ణు మీద, మోహన్ బాబు గారి మీద ట్రోల్స్ మీద ట్రోల్స్ చేశారు.
Yes.
సినిమా చూశాక ఏమన్నారు, ఏ బాగానే ఉందబ్బా, అనవసరంగా ట్రోల్స్ చేశారు అనుకున్నారా లేదా?
Yes.
Super hit talk రాకపోయినా సినిమా అయితే బాగానే ఉందిగా, ఉన్న దాని పాత్రకు న్యాయం చేశారుగా, మీరు ఎందుకు అలా చేస్తారు? అలా చేయడం వల్ల అటువంటి ప్రొడ్యూసర్లు అంతరించిపోయిన తర్వాత మీరు ఇంకెవరి మీద వ్యూస్ రాస్తారు? సినిమాలు, కొత్త సినిమాలు ఎలా వస్తాయి? ప్రొడ్యూసర్ అలాంటి ప్రొడ్యూసర్లు ఎంకరేజ్ చేయాలి.
Yes.
Cinema తీయడం అనేది పెద్ద చాలా గగనం, మీకు అర్థం అవ్వట్లేదు. ప్రతి ఒక్కరు బయట నుంచి స్టేట్మెంట్ ఇస్తారేమో అని. అలాగే సెలబ్రిటీస్, సినిమా వాళ్ళు కూడా వాళ్ళకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది.
Yes sir. అవును.
బట్ ఒకప్పుడు కూడా ఉండేవేమో పాత తరం నటుల్లో కూడా. సో ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువైపోయేసరికి ఇవన్నీ వచ్చాయి. మరి ఒకప్పుడు ఆ సావిత్రి గారు కూడా ఆల్రెడీ పెళ్ళైన వాడిని చేసుకున్నారు, అది మన సినిమాలో కూడా చూసాము. మరి దాంట్లో తప్పేముంది?
ఎస్.
మరి అప్పుడు అంత న్యూ మీడియా న్యూస్ లేవు కాబట్టి ఓహో ఏదో అనుకున్నారు.
Yes sir.
మరి ఇప్పుడు అన్నీ వచ్చేసాయి కాబట్టి ఏంటి సమంత ఇంకో పెళ్లి చేసుకుంటున్నారా, లేదంటే చిరంజీవి గారు అమ్మాయి మూడో పెళ్లి చేసుకుంటుందా?
ఎస్. ఇప్పుడు సమంత్ సమంత గారి హెల్త్ ఇష్యూ కూడా చూసుకుంటే అసలు రెండో పెళ్లి చేసుకునే ఛాన్స్ ఉందనుకోవచ్చా సార్?
సెలబ్రిటీ అది హెల్త్ ఇష్యూ అంటే అంటే మెంటల్గా డిస్టర్బ్ అయింది ఆవిడ.
అంత
సో దానికి వివాహానికి ఇబ్బంది కలిగించే వ్యాధి అయితే కాదు. మీరు అలా అడుగుతున్న నాకు కొత్తగా లేనిపోని డౌట్లు వస్తాయి ప్రేక్షకులకి, అలా అడగండి. ఎందుకంటే ఉంటాయి ఇప్పుడు, పైగా ఆ స్థాయిలో అన్నీ చేయించుకుంటారండి, అన్నీ జరుగుతాయి.
Yes.
ఇప్పుడు అప్పట్లో ఆర్తి అగర్వాల్ గారు కూడా పాపం ఏదో చనిపోయారు ఆవిడ. ఆవిడ కూడా తరుణ్ వాళ్ళతో ఎవరితో అఫేర్ ఉంది అనుకున్నారు, తర్వాత వేరే పెళ్ళి ఏదో చేసుకున్నారు. అఫ్ కోర్స్ లైపోసక్షన్ చేయించుకోబోయి చనిపోయారు అనుకోండి, వేరే విషయం. సో అట్లా సెలబ్రిటీలు అనేసరికి వెంటనే ఒకడేదో పెడితే పది మంది బురద జల్లడానికి ఉంటారు. బట్ వాళ్ళకంటూ పర్సనల్ లైఫ్ ఉంటుంది. ఒకళ్ళు చేసుకున్న తప్పేముంది, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది.
Yes.
రియల్ లైఫ్లో కూడా జరగట్లేదా? మన పక్కింట్లో ఎదురింట్లో మన రిలేషన్స్లో జరుగుతున్నాయిగా.
Yes sir.
సో దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ చేసుకుంటే హ్యాపీగా ఉంటుందంటే గో వెళ్ళనివ్వండి.
Yes. Okay. Okay sir. Thank you.